ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షులు పదహైదు సంవత్సరాల తన రాజకీయ జీవితంలో ఏ అంశం మీద కూడా నిలకడ ఉండదు, ఏ విషయం మీద కూడా కంప్లీట్ పరిజ్ఞానం కనిపించదు. ఈరోజు మాట్లాడిన మాట రేపు ఉండదు, రేపు మాట్లాడిన మాట ఎల్లుండి ఉండదు. కానీ ఆయనలో కంటిన్యూషన్ అంటే ఆయనలో నిలకడ ఉన్న అంశం ఏదైనా ఉంది అంటే అది అసలు ఏ అంశం తాను ఓన్ చేసుకున్నా కూడా దాని మీద ఊగిపోవడమే. చెగువేరా అన్నా చెప్పి ఊగిపోతూ ఉంటారు. ఇప్పుడు మరి ఇంకొక ఇప్పుడు ఏమంటారు ఏంటి పేర్లు, ఇప్పుడు మోదీ గారు అన్నా ఊడిపో ఊగిపోతూ ఉంటారు. ఆయన ఏం మాట్లాడినా ఊగిపోవడం అన్నది పదిహేను సంవత్సరాల నుంచి అది కామన్. ఉత్తర భారతదేశపు ఆధిపత్యమేంది అన్నా ఊగిపోవడం కామన్. మీ హిందీ మా మీద రుద్దుడేంది అన్నా ఊగినా కామనే. ఇప్పుడు హిందీ కావాలి అన్నా ఊగడం కామన్, ఊగడం కామన్. మిగతా ఏదైనా ఒక సిద్ధాంతం కానీ జెండా కానీ ఎజెండా కానీ ఇటువంటివి ఏవి అసలు ఒక నాయకుడు అనే వాళ్ళకు ఏమాత్రం నిలకడ లేకుండా మార్కెట్లో ఉండడం బహుశా ఈయన ఒకరే ఉండొచ్చు. ఆ విధంగా కాసింత సినిమా పిచ్చి కాసింత కుల పిచ్చి అంటే యాడ్ అయిన వాళ్ళు ఆ ఉన్న నలుగురు ఐదు ఆరు పర్సెంట్ మంది దాన్ని ఎవరికి కావాలంటే వాళ్ళకి మద్దతు ఇచ్చుకుంటూ పోతే ఈయన ఎక్కడ తిరిగినా వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉంటారు పొద్దుతిరుగుడు పువ్వులాగా. అదే ఆయనకు కలిసి వస్తుంది. అది ఈ విధంగా అధికారాన్ని మంచిగా అనుభవించుకుంటూ ఒక రకమైన పవర్స్ని ఎంజాయ్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంది. ఆయన దగ్గర నిలకడ ఉంది అని చెప్పి ఎవరైనా అది ఎక్స్పెక్ట్ చేశారనో నిలకడ ఉంది అని చెప్పి ఎవరైనా నమ్మితే నమ్మిన వాళ్ళ మీద జాలిపడడం తప్ప ఎవరూ ఏం చేయలేరు. ఇదంతా ఎందుకంటే తాజాగా ఒక ఈయన అభిమాని ఒక ట్వీట్ ఒక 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 ట్వీట్ చాలామంది పెడుతూ ఉన్నారు అనుకోండి, ఒక ట్వీట్ పెట్టారు. చరిత్ర కథ పక్కన పెట్టండి, ఎందుకంటే మళ్ళీ మనం వెనక్కి వెళ్తే చాలా చెప్పుకోవాలి. మా నాన్న మా అమ్మ మా నాన్నమ్మ దీపం వెలిగితే దీపానికి సిగరెట్ వెలిగించుకొని తాగా తాగుతారు అన్న దగ్గర నుంచి నాకు జ్వరం వస్తే మా నాన్న చెవిలో రామజపమే చెబుతూ ఉండే అనే అంతవరకు, మా నాన్న కనిపిస్తే సూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఉండేటివి అనే దగ్గర నుంచి దాని నుంచి తప్పించుకునేకి మా నాయన పోలీసులో చేసే చేరారు, మా పెద్దనాయన సైన్యంలో చేరాడు అనేంతవరకు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మంచి ఎంటర్టైన్మెంట్ తోటి ఒక బుక్కే రాయొచ్చు, సీరియస్ అంశాలతో డార్క్ కామెడీ ఒక బుక్ రాయొచ్చు. అందుకని చరిత్ర లేకపోవట్లేదు. కానీ తాజాగానే ఇక్కడ పాకిస్తాన్ మీద భారత్ అటాక్ చేయకముందు, చేసిన తర్వాత ఈ ఇద్దరి మధ్య వివాదం అంటే ఈ కాల్పులు జరగకముందు, జరగడం ఆపేసిన తర్వాత, జరిగేటప్పుడు ఆపేసిన తర్వాత ఈయన ఈయన ఎలా మాట్లాడారో చూడండి అని ఒక వీడియో షేర్ చేసుకుంటూ ఒక నెటిజన్ వీళ్ళ ఫ్యాన్ అంటే రాసుకుంటూ వచ్చారు. చిరంజీవి తర్వాత నేను అభిమానించని ఏకైక హీరో నువ్వు, నీలో ఉన్న ఈ ఊసరవెల్లి ఎంగిలే నాకు ముందుగానే తెలిసి ఉండి ఉంటే నేను అభిమానించని, నీలో ఉన్న ఈ ఊసరవెల్లి ఎంగిలే నాకు ముందుగానే తెలిసి ఉండి ఉంటే నీలాంటి వాడి మొహం కనీసం టీవీలో చూసేవాడిని కూడా కాదు. చేగువేరా అంటూ నమ్మించావు, కమ్యూనిస్టు భావాలంటూ మోసం చేశావు, గుర్తుపెట్టుకో నీ సక్సెస్ ఫేక్, నువ్వు అంతకన్నా ఫేక్ అని చెప్పి అభిమానించే వాళ్ళు ఈ వీడియో పెట్టారు. Before ceasefire after ceasefire ఏంది అని చెప్పి ఈయన ఈయన ఒక వీడియో కూడా పెట్టారు.
చెప్పేసి
సమయంలో శాంతి ఉండాలి, గాంధీ మార్గంలో పోవాలనేటువంటి స్టేట్మెంట్ చేస్తారు.
గాంధీ మార్గం చెప్పేసి సహనం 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 అని చెప్పి ఇక దేశాన్ని ఇక్కడ దాకా పట్టుకొచ్చారు. చావు కొట్టండి మేము భరిస్తాం, మీరు హిందువులా కాదని అడిగి చంపండి మేము భరిస్తాం. I think we have to put an end for this too much of like understanding. I think ఈ దేశం ఎప్పుడు కూడా సహనానికి మారుపేరు. అందరూ బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి, అన్ని ధర్మాలు ఇక్కడ విలసిల్లాలని కోరుకుంటాం. ఇక్కడ ఒక గొడవ పెట్టుకోవాలని ఎవరు కోరుకోరు. కానీ ఒకసారి దాడి చేస్తున్నప్పుడు ఒకసారి ఆత్మ రక్షణార్థం చేయక తప్పదు. ఒకసారి చాలా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ ఈ యుద్ధం.
ఈయన ఏమంటారంటే గాంధీ మార్గం గాంధీ మార్గం అహింస అని ఇంతవరకు వచ్చారు, అట్లాంటివన్నీ కుదరవు, మనం దానికి అటువంటి గాంధీ మార్గం అహింస అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే అని చెప్పి కాల్పులు జరిగేటప్పుడు మీ సంగతి తెలుస్తూ ఉన్నారు. కాల్పులు విరమ విరమణ ప్రకటించగానే ఈ దేశ విధానమే అహింస, ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉండాలి, అన్ని మతాలు అందరూ కూడా మన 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 దేశపు మార్గమే అహింస అంటున్నారు. కాల్పులు జరిగేటప్పుడేమో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే అక్కడ వాళ్ళు ఏమంటారు, కేంద్ర ప్రభుత్వం అంటే మన దేశ నాయకత్వం కాల్పుల వైపు మొగ్గు చూపింది, అందుకని చెప్పి దానికి మద్దతు ఇవ్వాలంటే ఏం చేయాలి, అట్లా మాట్లాడాలి. ఇప్పుడు కాల్పులు విరమణ చేశారు అంటే ఇప్పుడు దీనికి మద్దతు ఇవ్వాలంటే ఏం చేయాలి, అహింస మన విధానము అనాలి. ఇంత ఒక నాయకత్వంలో ఇన్ని అసలు నాయకుడు అని చెప్పి మనం ఎవరు అంటాంలే, కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా అసలు ఇంత నిలకడ లేకుండా నాయకులుగా చలామణి అవ్వడం నిజంగానే అద్భుతం అబ్బాయి, ఏమాట కామంటే కానీ.